अलम अल اندھرا ہو سرنداں او يونديندا سلام دے رہا ہوں کہ باگو سنیں تاکہ اکیلے میں ایک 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 سنیں مطلب یاد عبادت کا حصہ ہے نمبر 3 जाने का काम है जन्नत है जन्नत का दरवाजा है हदीस से कहा किया है सीधी मेरे दोस्तों हजरत अबू तलहा शहीद मिलने के उनको पहले जन्नत में रहते तो थे अबू तलहा ताजु अभी ये तो बचकर नेकी करते थे इत्तेफाक से उस खबर की ईंट गिर गई लोगों ने देखा कि उस खबर से खुशबू आ रही है हमारे रसूल है और हम अल्लाह की इबादत करने के लिए यहाँ आए हैं और खुदबा सुनना इबादत में हिस्सा है मेरे दोस्तों देखिए तो बीवी ने कहा वो दिल्ली से خدا شنه یې راي منځلې خو ملایکه ته مپرګې اوس مچې تر ఈరోజు ద్వారాషాహి దర్గాలో ముస్లిం సోదరులతో రందాన్ పండగ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది పన్నెండు మంది అమరవీరులు మత కలహాలు లేకుండా మత సామరస్యం కోసం అమరుజీవులైనటువంటి వారి సంస్మరణార్థం ఈ యొక్క దర్గా కట్టించడం అది నెల్లూరు పైన ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇక పవిత్ర గంధమైనటువంటి కురాన్ని అల్లా కరుణామయుడు దయార్ద్ర హృదయుడు అయినటువంటి అల్లా మహమ్మద్ ప్రవక్తకి అందించినటువంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి మాసంలో రమ్ద్ అనేటటువంటి అరబ్ పదం పదానికి అర్థం జ్వలించేది వేడి పుట్టించేది అన్నటువంటి అర్థంతో రందాన్ రంజాన్ అన్నటువంటిది ఉత్పన్నమైనటువంటిది ఈ యొక్క శుభ సందర్భంగా ముస్లిం సోదర సోదరి మనులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు ఈద్ ముబారక్ తెలియజేసుకుంటా ఉన్నాను ధన్యవాదాలు